Are three sixty news స్వాగతం. కొందరు వ్యక్తులు మత్స్యశాఖ నందు ప్రభుత్వ పథకాలు ఇప్పిస్తాము అని ప్రజల నుండి డిపార్ట్మెంట్ పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చినట్లు మత్స్యశాఖ జిల్లా అధికారి శ్యామల తెలిపారు. మత్స్యశాఖలో కొందరు వ్యక్తులు ప్రభుత్వ పథకాలు ఇప్పిస్తాము అని ప్రజల నుంచి డిపార్ట్మెంట్ పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారని, దీనిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటాము అని మత్స్యశాఖ జిల్లా అధికారి శ్యామల తెలిపారు. మత్స్యకారులు మత్స్యశాఖ నందు ప్రభుత్వ పథకాలకు సంబంధించి నేరుగా కర్నూలు నగరంలోని బంగారుపేట నందు గల మత్స్యశాఖ కార్యాలయం నందు సంప్రదించి వివరాలు తెలుసుకోగలరని చెప్పారు. ఎవరికి డబ్బులు ఇచ్చి మోసపోవద్దు అని అన్నారు. పథకాల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్న వ్యక్తులు డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కాదు, ప్రజలందరికీ ఇది గమనించాలన్నారు. అంతేకాకుండా జూలై నెల ఇరవైవ తేదీ పత్తికొండ మండలం పందికోన రిజర్వాయర్లోని మత్స్య సంపదను పద్నాలుగు వందల ముప్పై నాలుగు ఫసలీగాను లీజ్ ఇవ్వడానికి బహిరంగ వేలం ఉదయం పదకొండు గంటలకు ఎంపీడీఓ పత్తికొండ వారి ఆఫీసు ఆవరణ నందు జరుగుపడును అని చెప్పారు. వేలంలో పాల్గొనదలిచిన వారు పదివేల రూపాయలు డిపాజిట్ చెల్లించి పాల్గొనవలసి ఉంటుంది. వేలం పాటలో అత్యధిక మొత్తం పడి మత్స్య సంపదను దక్కించుకున్న వారు అదే రోజు డబ్బు చెల్లించవలసి ఉంటుంది అని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మత్స్యశాఖకు సంబంధించి కొన్ని ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. వాటికి సంబంధించి మాకు సంబంధం లేని డిపార్ట్మెంట్కిలో పనిచేయకుండా వేరే కొంతమంది అపరిచిత వ్యక్తులు ప్రజల నుంచి, తర్వాత ఇంకా కొంతమంది ఎన్జిఓస్ నుంచి కొద్ది అంటే మత్స్యశాఖ పేరు చెప్పుకొని డబ్బులు వసూలు చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చిందండి. అది అంటే ఇది ప్రజలందరూ వాళ్ళకి డబ్బులు ఇచ్చి నష్టపోకముందే కొద్దిగా వాళ్ళందరికీ ఇది విషయం తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు పెట్టడం జరిగింది. మత్స్యశాఖ నందు ఇంకా ఇప్పటికీ ప్రభుత్వ పథకాలు తర్వాత దానికి సంబంధించిన గైడ్లైన్స్ ఇంకా రాలేదండి. వచ్చిన వెంటనే మళ్ళీ కూడా మేము పత్రికాముఖంగా లేదంటే అందరికీ తెలిసే విధంగా ప్రచారం చేసి తీసుకుంటాము. ఇప్పుడైతే మాకు ఈ రకంగా చేస్తున్న వ్యక్తులు డిపార్ట్మెంట్కి ఎటువంటి సంబంధం లేని వ్యక్తులండి. ప్రజలు వాళ్ళని గుర్తించి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి మోసపోకుండా ఉండాలి. తర్వాత వాళ్ళు ఏవైనా డబ్బులు అడిగితే కూడా ఎవ్వరికీ డబ్బులు ఇవ్వద్దు. ప్రభుత్వ పథకాలకి సంబంధించి మీకు ఏదైనా సమాచారం కావాల్సి ఉంటే బంగారుపేట మత్స్యశాఖ కార్యాలయంలో అధికారులను సంప్రదిస్తే మీకు వివరంగా చెప్ప చెప్తారండి. అంతేగాని ఎవరైనా అపరిచిత వ్యక్తులు వచ్చి మీకు ఏదైనా వేరే స్కీమ్ ఇప్పియాలి అంటే ఇంత డబ్బులు ఇవ్వండి మేము ఇప్పిస్తామంటే అది అస్సలు నమ్మద్దు. అది వాళ్ళు మాకు డిపార్ట్మెంట్కి ఎటువంటి సంబంధం లేదండి. నెక్స్ట్ జూలై నెల ఇరవై తేదీన, అంటే ఈ నెల ఇరవై తేదీన పత్తికొండ మండలం పందికోన రిజర్వాయర్ ఓపెన్ ఆక్షన్ ఉందండి. ఇది బహిరంగ వేలం వచ్చేసి ఇరవయో తేదీ ఉదయం పదకొండు గంటలకు ఎంపీడీఓ ఆఫీసు నందు జరుగుతుందండి. ఆసక్తి గలవారు ఎవరైనా పాల్గొని పదివేలు డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుందండి. అత్యధికంగా పాట పాడిన వాళ్ళకి వేలంలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ఇది అందరూ గమనించి వేలంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నామండి. Thank you.